శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు గురువారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, బహుళ లేదా కృష్ణపక్షం, తిథి బహుళ విదియ పూర్తి, నక్షత్రం పునర్వసు, రాత్రి ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి పన్నెండు గంటల పదహారు నిమిషాల నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదిహేడు నిమిషాల నుండి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు, మళ్లీ రాత్రి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. ఈరోజు మేషరాశి వారికి నూతన యత్నాలు అనుకూలిస్తాయి. అరుదైన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై సహాయ సహకారాలు అందిస్తారు. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. సోదరులతో ఏర్పడిన ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. వస్తులాభం పొందుతారు. ఈరోజు వృషభరాశివారు చేపట్టిన పనుల్లో స్వల్ప ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. పోటీ పరీక్షలకు హాజరు అవుతారు. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. వాహన యోగం పొందుతారు. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ఈరోజు మిథునరాశివారు ముఖ్యమైన వ్యవహారాలలో సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి ఆస్తిలాభం పొందుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశివారు బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. నూతన వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. అతిథుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. సంతానం నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. ఈరోజు సింహరాశివారు రుణాలు తీరి ప్రశాంతత పొందుతారు. ఆర్థికాభివృద్ధి సాధిస్తారు. మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. అరుదైన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది. విద్యార్థులకు సాంకేతిక విద్యావకాశాలు లభిస్తాయి.
ఈరోజు కన్యారాశివారు బంధువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. నూతన మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. ఈరోజు తులారాశివారికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. ఈరోజు వృశ్చిక రాశివారు వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగ వివాహ యత్నాలు కలిసి వచ్చే కాలం. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండును. ఇతరుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. క్రయవిక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు ధనుర్రాశివారు మిత్రుల ప్రోత్సాహంతో నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. విందు వినోదాలు, ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. క్రయవిక్రయాలలో స్వల్పలాభాలు. ఉద్యోగాలలో పదోన్నతులు పొందుతారు. ఈరోజు మకర రాశివారు రుణాలు కొంతవరకు తీరుస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలలో తొందరపాటు వద్దు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండును. సంఘంలో ఆదరణ, ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. బంధువుల నుండి ధనలాభం పొందుతారు. ఈరోజు కుంభరాశివారు చేపట్టిన కార్యక్రమాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆరోగ్య, వాహనాల విషయాలలో కాస్త జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. విలువైన వస్తు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. పోటీ పరీక్షలలో పాల్గొంటారు. ఈరోజు మీనరాశి వారికి ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందును. కొత్త కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. పెట్టుబడులకు అనుకూలమైన కాలం. వృత్తి, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వివాహ యత్నాలు ఫలిస్తాయి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి.